బ్రదర్, మనకి అక్కినేని నాగ చైతన్యకు వచ్చేసి ఒక సాలిడ్ హిట్ అయితే లేదు. సో మనకి అదర్ ఫ్యామిలీస్ నుంచి మనం ఎవరు చూసుకున్నా కూడా అటు మెగా ఫ్యామిలీ కావచ్చు, అలాగే మనకి నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్, ఆ తర్వాత ఇంకా మోక్షజ్ఞ అయితే ఇంకా రాలేదు, కానీ ఆయన వస్తే ఎలా ఉంటుంది ఆయన జర్నీ అయితేను. అక్కినేని ఫ్యామిలీ నుంచి ఒక సాలిడ్ హిట్ అయితే నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు నాగ చైతన్య, అఖిల్ వీళ్ళకైతే లేదనమాట. సో ఇప్పుడు చందు మొండేటి డైరెక్షన్లో thandel మూవీని అయితే చేస్తున్నాడు. Geetha arts నుంచి వస్తున్న సినిమా అనమాట. సో Geetha arts క్వాలిటీ పిక్చర్స్ని అయితే తీసుకొని అయితే వస్తుంది. అలాగే చందు మొండేటి మంచి డైరెక్టర్. అండ్ అలాగే మనకి డిఎస్పి మ్యూజిక్ అయితే ఇస్తున్నాడు. ఆ బుజ్జి తల్లి సాంగ్ వచ్చేసి ఎంత హైలైట్ అయిందో అందరికైతే తెలుసు అన్నమాట. సో ఆ వీడియో సాంగ్ని కూడా రిలీజ్ అయితే చేశారు. సో మనకి ఈ రోజు వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ని పెట్టి మనకు 7th February movie release అయితే చేస్తున్నారు. సో మనకి ట్రైలర్ లాంచ్ అయితే చేశారు. సో మరి ఈ ట్రైలర్ వచ్చేసి నిడివి 2 నిమిషాల 22 సెకండ్లు అయితే ఉంది. మరి ట్రైలర్ ఎలా ఉంది, ఏంటి, ఎటువంటి కాన్సెప్ట్ ఈ మూవీ వస్తుంది అన్న దాని గురించి మన రియాక్షన్ అలాగే రివ్యూ అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి.
రాజు, ఊర్లో అందరూ ఏటేటో మాట్లాడుకుంటున్నారా?
మన గురించి మాట్లాడుతుండ్రంతే మనం ఫేమస్ అయిపోయినట్టేనే.
మనకి ఈ కపుల్ని మనం ఆల్రెడీ చూసాము. వీళ్ళిద్దరి మధ్యలో లవ్ స్టోరీ మంచిగా అయితే ఉంటుంది ప్రతిసారి కూడా.
నీకు నాకు ఏదేదో ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారా?
సముద్రం బ్యాక్డ్రాప్లో రా
ఎందుకేటంటావే?
అందరూ ఎలాగో మాట్లాడుకుంటారు కదా, అది నిజం చేసితే ఎలాగుంటదా అని.
అండ్ రస్టిక్,
ఈ శివరాత్రి పండుగ నుండి రాజుగాడే మన thandel.
రాజుగాడే మన thandel.
మనం పెళ్లి చేసుకుందామా?
ఈ డైలాగ్ ఇంకో సినిమాలో కూడా విన్నామే.
ఇక్కడున్న 3 నెలలు నాకు 9 నెలలతో సమానం. అంటే రోజుకి 3 రోజులు లెక్కరా.
వద్దు రాజు, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు.
మన గుండుకే నేను వదిలేనే.
మ్యూజికే ప్రాణం దీనికి. విజువల్స్ కూడా మంచిగా తీసినట్టున్నారు సముద్రం బ్యాక్డ్రాప్లో.
క్యారే కాలిపోతుందా? నైతో మీ దేశంకి ఏమి చేసినా తుడుచుకొని పోవటం అలవాటైందా?
మా దేశంలో ఉన్న ఊరకుక్కలన్నీ ఉత్తరం వైపు తిరిగి పోస్తే ప్రపంచ పటంలో పాకిస్తానే లేకుండా పోద్ది.
పాకిస్తాన్ ఎలా కనెక్ట్ చేశాడు సినిమాని.
మా యాసని మాత్రం ఎటకారం చేస్తే రాజులమ్మ జాతరే. వీడు రాడు, వీడు తండ్రి.
ఏడు సముద్రాల అవతలున్నా ఎత్తుకొని మరీ లాక్కొచ్చి ఇక్కడ పడేస్తాను.
ప్రమాదమని తెలిసిన తన మంది కోసం ముందుకడుగేసినోడే thandel.
Thandel
తండేలంటే ఓనరా కాదు, లీడర్.
Thandel అంటే లీడర్ అంట.
రాజు, నీకు ఏ నీళ్ళతో స్నానం చేయడం ఇష్టమా, లేకపోతే నాతో ఉండడం ఇష్టమా?
నువ్వు నాకు ఏడు నీళ్ళతో స్నానం చేయించడం ఇంకా ఇష్టమే.
సో ఇది ట్రైలర్ అయితేను thandel అంటే మనకు వచ్చేసి లీడర్ అని చెప్పేసి అయితే దీంట్లో అయితే ఇచ్చాడు. సో మొత్తం లవ్ స్టోరీ రా అండ్ రస్టిక్గా అయితే ఉన్నాయి. క్యారెక్టరైజేషన్స్ మొత్తం సముద్రం బ్యాక్డ్రాప్లో ఎక్సలెంట్ విజువల్స్ అయితే ఉంది. ఆ షిప్స్ కానీ, ఆ షిప్స్ షేజింగ్స్ కానీ, ఫైట్స్ కానీ, ఆ రైన్ కానీ అన్ని విజువల్గా అయితే మంచిగా అయితే ఈ ప్రోడక్ట్ అయితే డెలివరీ అయితే చేయబోతున్నారు చందు మొండేటి. అలాగే మనకి రా అండ్ రస్టిక్ క్యారెక్టరైజేషన్లో కూడా మనకు saipallavi కావచ్చు, అదర్ ఆర్టిస్టులు కావచ్చు, nagachaitanya కావచ్చు, సో చాలా మంచిగా అయితే ఇమిడిపోయారు అన్నమాట. సో ఇంకా పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్ అయితే వస్తుంది ఈ సినిమాలో. మరి ఎక్కడో మనకి saipallavi లవ్ స్టోరీతో ఉన్న హీరో వచ్చేసి పాకిస్తాన్కి కనెక్ట్ అయ్యి దేశభక్తిని ఎలా తీసుకొని వస్తాడో సినిమాలో అయితే మనం కంప్లీట్గా అయితే చూడాలన్నమాట. సో అదొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ని అయితే మనకైతే దీంట్లో అయితే తీసుకొని వస్తున్నారు. ప్రస్తుతానికి హీరో వచ్చేసి ఆర్మీ కాదు, మిలిటరీ కాదు, ఏది కాదు. సో అలాంటప్పుడు మనకు ఒక సముద్రం నేపథ్యంలో ఉన్న అతను పాకిస్తాన్కి ఎలా వెళ్తాడు, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది మరి అదొక థ్రిల్లింగ్ అయితే అనిపిస్తుంది. సో ఓవరాల్గా మ్యూజిక్ పరంగా కానీ, ఆ క్యారెక్టరైజేషన్స్ రా అండ్ రస్టిక్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, సముద్రం బ్యాక్ డ్రాప్ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, అన్నీ అయితే ఎక్సలెంట్ అయితే ఉంది ట్రైలరు. సో ఖచ్చితంగా మంచి హిట్గా అయితే మూవీ అయితే ఉండబోతుంది ట్రైలర్ చూస్తే. సో ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడాలి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. సో ట్రైలర్ నాకైతే నచ్చింది, మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి.